The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో థియేటర్ల వివాదం రాజుకుంటుంది. టాలీవుడ్లో కొంతమంది ఎగ్జిబిటర్లు, సినీ థియేటర్ యజమానులు కలిసి జూన్ 1వ తారీఖు నుంచి థియేటర్ల బంద్కి పిలిపివ్వడం ఈ వివాదానికి మూలం. అయితే ఇప్పుడు ఈ వ్యవహారంలో ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టుగా జనసేన పార్టీ రాజమండ్రి నగర ఇన్ఛార్జిగా ఉన్న అత్తి సత్యనారాయణ సస్పెన్షన్ వరకు దారితీసింది. అనుశ్రీ ఫిలిమ్స్ అధినేతగా అత్తి సత్యనారాయణ సినిమా రంగం నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టారు. 2019 ఎన్నికల్లో జనసేన అభ్యర్థిగా రాజమండ్రి సిటీ నియోజకవర్గం నుంచి బరిలో దిగారు. ఇప్పుడు ఆయన్ని పార్టీ సభ్యత్వం కూడా రద్దు చేసి సస్పెన్షన్ వేటు వేస్తూ జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయం కలకలం రేపుతోంది. వాస్తవానికి సినిమా థియేటర్ల బంద్ నిర్ణయం మీద పవన్ కళ్యాణ్ చాలా ఆగ్రహంతో ఉన్నారు. తన సినిమా హరిహర వీరమల్లు జూన్ 12వ తారీఖున విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో జూన్ 1 నుంచే థియేటర్లు బంద్ చేయడానికి పూనుకుంటారా అంటూ పవన్ కళ్యాణ్ చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ థియేటర్ల బంద్ వెనుక ఉన్నటువంటి అసలు కారకులు ఎవరు, ఆ నలుగురు ఎవరు అంటూ ఆరా తీసేదానికి జనసేన నాయకత్వం సిద్ధపడింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న దిల్ రాజు స్పందించి అసలు థియేటర్ల మూసివేత వ్యవహారం తూర్పుగోదావరి జిల్లాలోనే మొదట తెర మీదకి వచ్చిందని, ఆ ప్రతిపాదన ముందు చేసింది అత్తి సత్యనారాయణ అంటూ ఆరోపించారు. దాంతో ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి జనసేన నాయకుడి వైపే వేలు చూపించే పరిస్థితి రావడంతో జనసేన నాయకత్వం చాలా వేగంగా స్పందించింది. అత్తి సత్యనారాయణని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఈ వివాదంలో తమకు ఎటువంటి పాత్ర లేదంటూ ఇప్పటికే దిల్ రాజు స్పందించారు, అల్లు అరవింద్ ప్రకటించారు. మొత్తం ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సుమారుగా 1800 థియేటర్లలో తమకున్నది చాలా చాలా నామమాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. అయినప్పటికీ జనసేన నాయకత్వం ఇప్పుడు థియేటర్ల వ్యవహారం మీద తీవ్రమైనటువంటి దూకుడుతో సాగుతుంది, చాలా వేగంగా అడుగులేస్తుంది. థియేటర్లలో ఉన్నటువంటి ప్రమాణాల మీద, అక్కడ అమ్ముతున్నటువంటి ఆహార పదార్థాల మీద, అక్కడ మెయింటైన్ చేస్తున్నటువంటి ఇతర ఏర్పాట్ల మీద తనిఖీలు నిర్వహిస్తాం అంటూ నేరుగా ఉప ముఖ్యమంత్రి కార్యాలయమే అధికారికంగా హెచ్చరించింది. దీంతో ఇప్పుడు థియేటర్ యజమానులు, జనసేన నాయకత్వం, అదేవిధంగా సినీ ఎగ్జిబిటర్లు, జనసేన నాయకత్వం మధ్య వివాదం పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ సినిమా విడుదలకు ముందు థియేటర్ల మూసివేత, బంద్ వంటి నిర్ణయాలు తీసుకోవడం ఏమాత్రం తగదు అంటూ ఇప్పటికే అల్లు అరవింద్, దిల్ రాజు లాంటి వాళ్ళు వ్యాఖ్యానించారు. అయితే దాంతోపాటుగా అసలు థియేటర్ల బంద్ ప్రతిపాదన Harihara Veeramallu release date fix కావడానికి ముందే వచ్చింది, అయినప్పటికీ ఇప్పుడు దాన్ని మేము వాయిదా వేస్తున్నాం అంటూ సినీ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ అధికారికంగా వెల్లడించింది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, అదేవిధంగా ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం థియేటర్ యజమానుల తీరు మీద గుర్రుగా ఉన్నారు, వేగంగా అడుగులేస్తున్నారు, కఠిన చర్యలు తప్పవంటున్నారు. ఇప్పటికే థియేటర్లో తనిఖీలు కూడా పూనుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల థియేటర్లో తనిఖీలకు వెళ్ళి ఆహార పదార్థాల నాణ్యత లేదని, అక్కడ థియేటర్లో ప్రేక్షకులకు అనుగుణంగా ఏర్పాట్లు లేవని, తగిన ప్రమాణాలు పాటించట్లేదని, నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని ఇలా అనేక కారణాలతో చర్యలకి ఉపక్రమించారు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకు ఊతమిస్తుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. 2021-22 కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా సమయంలో థియేటర్ల మీద రాష్ట్ర ప్రభుత్వ అధికారులు దాడులకు పూనుకోవడం, టికెట్ ధరల్ని రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించడం, ఇలాంటి అంశాల మీద జనసేన చాలా తీవ్రంగా స్పందించింది. నిర్మాత తన సొంత డబ్బుతో సినిమా తీసుకుని తన సొంత థియేటర్లో విడుదల చేసుకోవడానికి పూనుకుంటే మధ్యలో ప్రభుత్వం పాత్ర ఏంటి అంటూ నేరుగా పవన్ కళ్యాణ్ అప్పట్లో ప్రశ్నించారు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉండి అదే థియేటర్ల విషయంలో తనిఖీలకి పురుగొల్పడం, అదే థియేటర్ విషయంలో కేసులకి సిద్ధమవుతుండడం, ఇలాంటి వ్యవహారానికి దిగడం మీద చాలామంది విస్మయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ పరిణామం ఎక్కడి వరకు దారితీస్తుంది? ఆంధ్రప్రదేశ్లో సినిమా థియేటర్లు, ఎగ్జిబిటర్లు వర్సెస్ జనసేన అన్నట్టుగా మారినటువంటి వ్యవహారం టాలీవుడ్లో ఇప్పటికే ప్రకంపనలు పుట్టిస్తోంది. హరిహర వీరమల్లు సినిమా విడుదలకు ముందుగా మొదలైనటువంటి ఈ తంతు ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎలాంటి పరిణామాలకి ఆస్కారం ఇస్తుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం.